జిల్లాను అన్ని రంగాల్లో ప్రగతి పథంలో ముందుకు నడిపించడంలో మనమందరం సమన్వయంతో పనిచేస్తూ అడుగులు వేద్దామని కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పిలుపునిచ్చారు. శుక్రవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలని అత్యంత ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. తొలుత సభా ప్రాంగణానికి చేరుకున్న కలెక్టర్కు జిల్లా ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. ప్రజలకు మరింత దగ్గరగా పాలనా వ్యవస్థ ఉండే విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని, ఆ మేరకు జగనన్నకు చెబుతాం, జగనన్న సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష, ఆడుదాం ఆంధ్ర వంటి వినూత్నమైన కార్యక్రమాలతో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమాభివృద్ధి ఫలాలను అందజేయడంలో జిల్లా యంత్రాంగం సమిష్టి కృషితో ముందుకు వెళుతున్నామన్నారు. ఈ దిశలో జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న ప్రజా ప్రతినిధులకు, న్యాయాధికారులు, శాంతి భద్రతలను పరిరక్షిస్తున్న పోలీస్ యంత్రాంగం, అధికారులు, సిబ్బంది, బ్యాంకర్లు, స్వచ్ఛంద సంస్థల కృషి అభినందనీయమన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Srinivasa Venugopalakrishna, A P housing corporation chairperson Medapati Sharmila Reddy, M P Margani Bharatram, RUDA chairman Routhu Suryaprakashrao, M L A Jakkampudi Raja, S P P Jagadish, joint collector N Tej Bharat, municipal commissioner K Dinesh Kumar, sub collector Ashutosh Srivastav, Polavaram సహాయ కలెక్టర్ ప్రవీణ్ ఆదిత్య, సహాయ collector Yashwant Kumar, D R O G Narasimhulu, R D O A Chaitravarshini, అదనపు ఎస్పీ రాజశేఖర్, పలువురు న్యాయవాదులు, అధికారులు, స్వాతంత్ర సమరయోధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన సర్వోత్తమ రాజ్యాంగంతో దేశంలో సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య పాలనకు నాంది పలికిన ఈ పవిత్ర రోజును జాతి యావత్తు ఏటా పర్వదినంగా జరుపుకుంటున్నాం. ఇటీవలే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ప్రపంచంలోనే అతిపెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ వేడుకలను పురస్కరించుకొని జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాల్ని నిర్వహించుకున్నాం. ఇదే స్ఫూర్తితో సామాజిక న్యాయానికి మరో ముందడుగు వేసి కులగణన కార్యక్రమం మన జిల్లాలో చురుకుగా సాగుతోంది. ముఖ్యమంత్రి గారు ప్రజలకి మరింత దగ్గరగా పాలనా వ్యవస్థ ఉండే విధంగా పాలనా వికేంద్రీకరణలో భాగంగా జిల్లాల పునర్విభజన చేసి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండవ తేదీన మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా వైఎస్ఆర్ పెన్షన్ పథకం కింద జనవరి మాసం నుంచి మూడు వేల రూపాయలకి పెన్షన్ని పెంపు చేస్తూ జిల్లాలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల రెండు మంది పెన్షన్ లబ్ధిదారులకి వివిధ పెన్షన్లలో డెబ్బై మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలని ప్రతి నెల కూడా సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్ల సహాయంతో వారి ఇంటి వద్దనే మనం పంపిణీ చేస్తున్నాం. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచిత వైద్యాన్ని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంపొందిస్తూ ఇప్పటి వరకు పదకొండు కోట్ల రూపాయల్ని ఖర్చు చేశాం.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమం ద్వారా జిల్లాలో ప్రతి నిరుపేద సొంతింటి కలలను సాకారం చేసేందుకు లక్షా నలభై ఆరు వేల మందికి ఉచితంగా ఇళ్ల స్థలాల్ని పంపిణీ చేశాం. విద్యనే భావితరాలకు మనం అందించే ఆస్తి అనే నినాదంతో రాష్ట్రంలో విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న గోరు ముద్ద, ట్యాబుల పంపిణీ పథకాల ద్వారా విద్యార్థులకి చేయూతనందిస్తున్నాం.